Well, పండుగ పూట ఏపీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతోందా? దానికి సంబంధించిన ప్రకటన ఏదైనా ఇప్పుడు రాబోతోందా? ఆ బ్రేకింగ్ ఇది. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతోటి కాసేపట్లో ఏపీ మంత్రుల బృందం ఒకటి సమావేశం కాబోతోంది. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని పద్నాలుగు సంఘాల ప్రతినిధులతోటి సమావేశం కాబోతున్నారు మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్, నాదెండ్ల మనోహర్. ఉద్యోగుల ఆర్థిక పరమైన అంశాలపై ఈ మీటింగ్లో చర్చిస్తారు. దీపావళి నేపథ్యంలో పెండింగ్లో ఉన్న డిఏలలో కొంత మొత్తం చెల్లించే అవకాశంపై ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏమిటి కొద్దిసేపట్లో శుభవార్త చెప్పబోతోందా ఉద్యోగ సంఘాలకి ఏపీ గవర్నమెంట్?
ఒక్క నిమిషం బయట
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలకి శుభవార్త చెప్పే ప్రయత్నాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. గత కొద్ది సంవత్సర కాలంగా కావచ్చు, గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాల మీద, అభివృద్ధి కార్యక్రమాల మీద ఫోకస్ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉద్యోగుల సమస్యలపైన ఫోకస్ చేసింది. ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి దీపావళికి ముందు వాళ్ళతో ప్రత్యేకంగా సమావేశం అవుతుంది. వాళ్ళకి సంబంధించిన సమస్యలు చాలానే ఉన్నాయి, వాటిలో కొన్నైనా పరిష్కరించి దీపావళికి ఒక గిఫ్ట్ ఇవ్వాలని భావిస్తుంది. ప్రస్తుతం మనతో ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు సాగర్ ఉన్నారు. సార్, మీరు ఎన్నికల్లో కావచ్చు ఉద్యోగులు చాలా కీలక పాత్ర పోషించారు. గత ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. సో ఈ వచ్చి పదిహేను నెలలైంది, కొంత సానుకూల వాతావరణం, అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు మీకు కొంత గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారా?
అంటే పదిహేను నెలలుగా మీకు తెలుసు నిర్మాణాత్మకమైన సహకారాన్ని అందించాం. మేము కూడా ప్రభుత్వం మీద గత పన్నెండు నెలలుగా ఒత్తిడి తేలా ఒత్తిడి మూడు నెలల నుంచి తెస్తున్నాం. కారణం, గత ప్రభుత్వంలో మేము ముప్పై వేల కోట్ల రూపాయలు పెండింగ్లు ఉన్నాయి. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు మనం పడ్డాం. మన హెచ్ఆర్ఏ కోల్పోయాం, పీఆర్సీ కోల్పోయాం, మన పెన్షనర్ అడిషనల్ క్వాంటం కోల్పోయాం, ఇట్లా అనేక కోల్పోయాం. వీటన్నిటిని ఫేజ్ వైజ్గా పునరుద్ధరిస్తారన్న ఆలోచనలో ఉన్నాం. కానీ గత మూడు నెలలుగా మా దగ్గర ఉన్నది ఏంటంటే, ప్రభుత్వం టైం వచ్చింది, ప్రభుత్వానికి ఇవన్నిటి మీద దృష్టి సారించాల్సిన టైం ఉంది. ప్రభుత్వం అన్నిటి మీద దృష్టి సారిస్తుంది, ఒక్క ఉద్యోగుల మీద ఉపాధ్యాయుల మీద దృష్టి సారించటం లేదన్నా
ఎందుకు అంటే పట్టుకుంటే అంత తేనెతుట్లాగా ఉంది సమస్య, అంటే భారీ ఎత్తున మీ అమౌంట్లు ఉన్నాయి. ఎందుకని గవర్నమెంట్ కూడా సాధారణంగా ప్రో ఎంప్లాయీస్ యాక్ట్ చేసే అవకాశం కనిపించింది. ఎందుకంటే మొదటి నుంచి మీతో ట్రా ఈజీగానే ట్రావెల్ చేసేదానికి, సేఫ్ కంఫర్ట్ ట్రావెల్ చేయడానికి ట్రై చేస్తూ వచ్చింది కదా.
సమూహ ఉద్యోగులు ఉపాధ్యాయుల మీద మమ్మల్ని లాస్ట్ దీంట్లో పెట్టారన్న భావన మాకైతే ఉంది. అందులో కాస్త కూస్త వాస్తవం కూడా ఉన్నది. మేము కూడా దాన్ని కొంత ఇది చేసాం. బట్ ఇప్పుడు టైం వచ్చింది, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి నాలుగు డిఏలు పెండింగ్లో డిఏ చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. పీఆర్సీ కమిటీ ఇరవై ఐదు నెలల క్రితం వేయాల్సిన పీఆర్సీ కమిటీని ఇవాళ వరకు వాళ్ళ కమిటీ వేయటం వల్ల ఒక రూపాయి ఖర్చు కూడా ఉండదు ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఒక రూపాయి ఖర్చు ఉండదు కమిటీ వేయటం వల్ల. కానీ కమిటీ వేయాలి కదా, ఇంతవరకు వేయని పరిస్థితి ఉంది. మరి అది కూడా చేయాలి. హెల్త్ కార్డ్స్ అసలు పనిచేయట్లేదు, దానికి డబ్బుతో పని లేదు. నేను అంటున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా అడుగుతున్నాం మేము, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల వల్లనే చేయట్లేదు. We got a heart but we didn't have a pocket అని చెప్తున్నారు. కానీ హార్ట్ ఉంటే అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు ప్రభుత్వ రంగ సంస్థలకి, గురుకుల పాఠశాలకి చేయొచ్చు, దాని మీద ఖర్చు లేదు. అట్లాగే ఇప్పుడు నేను చెప్పిన దాని మీద కూడా పిఆర్సీ కమిటీ చైర్మన్ అపాయింట్ చేయడం వలన ఇవాళకి వాళ్ళు వచ్చే ఖర్చు లేదు, సంవత్సరం సంవత్సరం మిగతా ఆ ఫేజ్లో వస్తుంది. మరి వాటి మీద కూడా దృష్టి పెట్టాలి కదా అన్న ఒక ఆలోచన ఉంది.
ప్రధానమైన డిమాండ్ ఏంటి సార్? ప్రధానమైన డిమాండ్
ప్రధానమైన డిమాండ్ మాకు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, డిఏలు మంజూరు చేయాలి, పిఆర్సీ కమిటీ చైర్మన్ చేయాలి, హెల్త్ కార్డులు ఏదైతే ఉన్నాయో దాన్ని సక్రమంగా పనిచేసేటట్లు చేయాలి.
Thank you Sagar గారు. ఇది మంత్రులు ఇక్కడికి చేరుకుంటున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right
నాదెండ్ల మనోహర్ ప్రస్తుతం సార్ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు సార్. ఎంప్లాయీస్కి ఏమైనా దివాళీ సందర్భంగా ఏదైనా గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉందా? చాలా ఆశగా ఎదురు చూస్తారు మీకు. సో ఇది ఆ మంత్రివర్గ ఉపసంఘం మరి భేటీ కాబోతుంది. ఇప్పటికే ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఇక్కడికి చేరుకుని ఆ సమావేశానికి హాజరవుతున్నారు. ప్రధానంగా నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. వాళ్ళకి ఆ డిఎల్తో పాటు పిఆర్సీకి సంబంధించి కావచ్చు, అనేక ఆర్థిక ఆర్థికేతర సమస్యలు కూడా ఉన్నాయి.
right
కనీసం ఆ డిఏని క్లియర్ చేయడంతో పాటు ఆర్థికేతర సమస్యలను కూడా క్లియర్ చేయాలన్న డిమాండ్ అయితే వాళ్ళ నుంచి వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. Over to.
right Eshwar.